జై శ్రీమన్నారాయణ. తంగేడు పువ్వుల చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ. గునుగాయి పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ, ఆడుకుంటూ వస్తా చందమామ. బీరాయి పువ్వుల చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ. ముత్యాల పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ, ఆడుకుంటూ వస్తా చందమామ. తోక బంతి పూల చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ. కట్లాయి పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ, ఆడుకుంటూ వస్తా చందమామ. రుద్రాక్ష పువ్వుల చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ. గోరెంట పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ, ఆడుకుంటూ వస్తా చందమామ. ఆడుకుంటూ వస్తా చందమామ, ఆడుకుంటూ వస్తా చందమామ, ఆడుకుంటూ వస్తా చందమామ.